పాస్టర్లైన వారు, పాస్టర్మలైన వారికి కూడా ఒక చిన్న హెచ్చరిక ఏమిటి అంటే, మీరు యేసు ప్రభువును ప్రతిబింబించడానికి, యేసు ప్రభువును ప్రకటించడానికి, యేసు ప్రభు మాటలు చెప్పటానికి, యేసు ప్రభు యొక్క జీవితము ఆ జీవితం ప్రకారంగా నడుస్తూ నడిపించడానికి వెళ్ళరు గనుక మీరు నిక్కచ్చితంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క హృదయాన్ని కలిగినటువంటి వారై ఉండవలసినంత అవసరత ఉంది. ఒక పాస్టర్ గారు వారి కుటుంబము, సంఘము వారి కుటుంబాలు ఇలా కలుసుకుంటూ వెళితే దేవుని రాజ్యస్థాపన జరుగుతుంది. దేవుని రాజ్యస్థాపన నిక్కచ్చితంగా జరుగుతూ ఉంది. అయితే దేవుని సేవకులైనటువంటి మాకు అన్ని తట్టుకోవాలి. కష్టం వెంట కష్టం, బాధ వెంట బాధ. ఎప్పుడు ఎవరు విమర్శిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరు అభిమానిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరు కించపరుస్తారో తెలియదు, అవమానపరుస్తారో తెలియదు. వారు అభిమానించిన, అవమానించిన, బాధ పెట్టిన, నష్టపరిచిన దేవుని సేవకులమైన మనము మన యొక్క దర్శనము నుండి తొలగిపోకూడదు.